Hi friends, good evening. Spoken English class. Let us continue. Today let me teach how to ask permission. మనము తరగతి గదిలో కానీ, ప్రిన్సిపాల్ గదిలో కానీ, ఒక ఆఫీస్లో కానీ వెళ్ళినప్పుడు ఒక ఆఫీసర్ గదిలోకి వెళ్ళాలంటే అనుమతి తీసుకోవాలి. అనుమతి ఎలా తీసుకోవాలి? అనుమతి అన్నప్పుడు చూడండి, అవతలి వాళ్ళు మనం అడిగిన విధానానికి వెంటనే లోపలికి రమ్మనాలి. అంతేగాని "Get out, who are you" అనేటట్టు ఉండకూడదు. పొలైట్గా ఉండాలి. పొలైట్ అన్నప్పుడు polite, more polite, most polite. చూసారా? విధేయత, అతి విధేయత, చాలా అతి విధేయతతో అడగాలి. అంటే అవతల ఎవరిని కలుస్తున్నామనే దాన్ని బట్టి, ఒక రాజకీయ నాయకుడినా, ఒక ఎమ్మెల్యేనా, ఒక మినిస్టర్నా, ఒక కలెక్టర్నా, ఒక ఆర్డీఓనా, లేకపోతే ఒక ఎంఆర్ఓనా, వివిధ స్థాయిలో ఉంటారు కదా, వాళ్ళను పర్మిషన్ అడిగేటప్పుడు చాలా జాగ్రత్తగా, పద్ధతిగా అడగాలి. అయితే మనము ఒక తప్పు చేస్తాం. చాలామంది, ఒక 80% మంది అనుమతి అడిగే విధానంలో తప్పు ఉంది. అది వారికి తెలియదు తప్పని. ఒరే నాయన, ఇది తప్పురా, ఇలా అడగకూడదని చెప్పేవాళ్ళు కూడా లేరు. అందుకే అనుమతి ఎలా తీసుకోవాలి, how to take permission అనేది ఈ వీడియో యొక్క ప్రాధాన్యత. ఇప్పుడు మనం స్కూల్స్లో, కాలేజీలో లెక్చరర్ ముందే క్లాస్లో పోయినాడు, టీచర్ ముందే క్లాస్కి వెళ్ళిపోయావు, నీవు ఒక 2 నిమిషాలు లేట్ అయినావు. ఇప్పుడు నీవు క్లాస్లోకి ఎంటర్ కావాలి. చాలామంది తప్పుగా అడుగుతున్నారు. అది కూడా లెక్చరర్లు, టీచర్స్ గమనించడం లేదు. ఏంటది? "Shall I come in, sir?" లేదు, "Can I come in, sir?" "Can I come in, sir" అంటే ఇది తప్పే. "Shall I come in, sir" ఇంకా తప్పు. తెలుగులో చెప్తా, అర్థమవుతుంది. "Shall I come in, sir" అంటే అర్థం ఏం తెలుసా? లోపలికి వస్తా, ఏం చేస్తావు, ఎనీ సెంటర్, ఎనీ టైం అన్నట్టు ఉంటుంది. "Shall I come in, sir?" అర్థమైందా?
Can I come in, sir? వచ్చేస్తున్నా లోపలికి, నువ్వు ఆపలేవు, వచ్చేస్తున్నా. రెండూ తప్పే కదా. మరి ఎలా అడగాలి? పొలైట్, పొలైట్, పొలైట్ అన్నప్పుడు మోర్ పొలైట్ ఉంది, మోస్ట్ పొలైట్ ఉంది. ఎలా అడగాలి? May I come in, sir? Polite, మర్యాద. May I come in, sir అన్నాం అనుకో, ఆ వ్యక్తి ఒక ఎంఆర్ఓ అనుకో, ఎవరు ఇంత మర్యాదగా అడిగాడు అని తల ఎత్తి చూస్తాడు. ఎస్ అంటాడు. ఇక ఇంకొక పద్ధతి, ఇంకా కొంచెం more polite. Let me come in, sir. చూసారా? Let me come in, sir. ఇది మే I come in sir కంటే ఎక్కువ మర్యాద. బా, ఎంత చక్కగా అడిగాడు అబ్బాయి. Yes, come in, take your seat అంటాడు. ఇంతకుముందు కమిన్ అన్నాడు, దీనికి yes, come in, take your seat అన్నాడు. మరి more polite, sir, if you don't mind, may I come in, sir, లేదా let me come in, sir అనేసరికి అబ్బాబాబా ఐస్ పెట్టినట్లు అయిపోయింది. Why not, ఎవరొద్దంటారయ్యా, please come in, have your seat, yes, what can I do for you అంటాడు. చూసావా, నోరు మంచిదైతే అవతలి వాళ్ళు కూడా మంచిగా మనకు సహాయం చేస్తారు. కాబట్టి ఈ పద్ధతి బాగా గుర్తుంచుకోండి. ఏమి చెబితే తప్పు? Shall I come in, can I come in రెండూ తప్పే. ఆ తర్వాత may I come in, sir పర్వాలే, let me come in, sir ఇంకా పర్వాలే. ఆ తర్వాత if you don't mind, may I come in, sir, ఇది చాలా చాలా మర్యాద. అర్థమవుతుంది కదా. కాబట్టి ఇప్పుడు ఏం నేర్చుకున్నాం? పర్మిషన్. అలాగే అవతల వాళ్ళు జవాబు ఏం చెప్పారో కూడా నేర్చుకున్నాం. నెక్స్ట్ క్లాస్లో ఒక కొత్త ప్రదేశానికి వెళ్ళావు, ఏదో అడ్రస్ నీకు తెలియకుండా ఉంది. అది పోస్ట్ ఆఫీస్ కావచ్చు, పోలీస్ స్టేషన్ కావచ్చు, గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, రైల్వే స్టేషన్ కావచ్చు, బస్ స్టాండ్ కావచ్చు, ఎక్కడ ఉంది అని కొత్త వాళ్ళను అడిగినప్పుడు ఎలా అడగాలి? Next class, coming class. Grammar స్లోగా నేర్చుకుందాం.
ముందుగా స్పోకెన్ స్కిల్స్ ఇవి, లైఫ్ స్కిల్స్ ఇవి, జీవితానికి ఉపయోగపడే స్కిల్స్ ఇవి. ఇవి కొంచెం ముందుగా చెప్పడం ఉద్దేశం ఏమంటే, ఇప్పుడు అప్పుడే చాలామంది నాకు reply "Thank you so much sir, thank you very much sir" అని పెడుతున్నారు. Thanks అనేవాళ్ళు, thank you అనేవాళ్ళు ఇప్పుడు ఏమని పెడుతున్నారు కమెంట్లో? "Thank you very much sir, thank you so much sir." ఇంకా వాళ్ళు "It is nice of you, kind of you" ఎవరు పెట్టలే. అంటే నేనేం మీకు అంత సహాయం చేయలేదు కాబట్టి పెట్టలే కావచ్చు. సరే, ఓకే, ఏమైతేనేమి కొంత ఇంప్రూవ్మెంట్ కలుగుతూ ఉంది, చూస్తున్నా, కొంత మార్పు వస్తూ ఉంది. ఇలాగే కొంచెం కొంచెం మారితే పర్ఫెక్ట్ జెంటిల్మెన్ అవుతారు. పర్ఫెక్ట్గా మాట్లాడే జెంటిల్మెన్, పెద్ద మనిషి అనిపించుకుంటారు. ఓకేనా? Thank you.